America, West Indies దేశాలు సంయుక్తంగా ఆతిథ్యం ఇవ్వనున్న టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు సమరానికి ఐసీసీ మే మూడున మ్యాచ్ అధికారుల జాబితాను వెల్లడించింది. మొత్తంగా ఇరవై జట్లు తలపడగా ఈ టోర్నీలో ఇరవై మంది ఎంపైర్లు, ఆరుగురు మ్యాచ్ అధికారులు బాధ్యతలు నిర్వహించనున్నారు. ఎంపైర్ల జాబితాలో చారిత్రక ఐసీసీ పురుషుల టీ ట్వంటీ ప్రపంచ కప్ కోసం మా మ్యాచ్ రెఫరీలు, ఎంపైర్ల బృందాన్ని ప్రకటించినందుకు మేము సంతోషిస్తున్నాము. ఎంపిక చేసిన బృందంలో అనుభవజ్ఞులైన మ్యాచ్ అధికారులు ఉన్నారు. వీరు అత్యుత్తమంగా రాణిస్తారని మేము అనుకుంటున్నాము. వీరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని ఐసీసీ ఒక ప్రకటనలో తెలిపింది. రిచర్డ్ కెటిల్బారో, రిచర్డ్ ఇల్లింగ్వర్త్, కుమార్ ధర్మసేన, క్రిస్ గఫానీ, పాల్ రీఫిల్ వంటి ప్రముఖ అధికారులు ఈ జాబితాలో ఉన్నారు. ఇక మొత్తంగా ఈ టీ ట్వంటీ ప్రపంచ కప్ కోసం ఎంపికైన ఎంపైర్లు ఎవరో ఒకసారి చూద్దాం. Chris Bourne, Kumar Dharmasena, Chris Gaffaney, Michael Gough, Adrian Holdstock, Richard Illingworth, Alauddin Palekar, Richard Kettleborough, Madan Gopal, Nitin Menon, Sam Nogajski, Anwar Raza, Rashid Riaz, Paul Ruzicka Reiffel, Langton Reiffel, Tony Tucker, Alex Worth, Joel Willis, Yakub. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.